వీళ్ళ నాయన
పిల్లలు ఇంట్లో నిద్రే కదా సార్ అంతా లోపల వాళ్ళు వస్తే పోతా అంటారు. పరిస్థితి ఇట్లా అడగండి కాకపోతే కూడా మొదటి నుంచి మా పెద్దవాళ్ళు ఎట్ట బతికినారు, మేము ఎట్ట బతుకుతున్నాము. మాట్లాడాలా సార్?
మాది ఈ ఇల్లు, మా నాన్న సమాధి, మా అమ్మ సమాధి, భూమి అన్నీ లెవెల్ చేసి సదరు కట్టేసినారు.
మా భూమి
ఇల్లు సదరు కట్టేసినారు.
ఏమంటే మాట్లాడలేదా మమ్మల్ని.
ఇల్లు కొట్టేసినారు, ఇల్లు కొట్టేసినారు. ఏమంటే మేము భూమి కట్టుకుంటున్నాము.
మాట్లాడదామంటే మాట్లాడలేదు.
మా నాయన వచ్చి భూషణ్ శేషమరాజు అనే అతను దత్తత తీసుకొని సాకినాడు. సాకి సంతరించి పెళ్లి చేసి ఇల్లు ఇంట్లో ఉండమని చెప్పినాడు. మాకు మేము 5 మంది కుమారులు. 5 మందిలో అందరూ బయట బతుకుతున్నారు. నేను ఒక్కడిని సంబేపల్లి గ్రామంలో ఉన్నాను. ఈ మాదిరి ఆ మడిను మా నాయన మా నాయనమ్మది సమాధి, ఆ ఇల్లు మేము నిన్న ఆదివారం పిల్లోని దగ్గరికి పోయింటే రాయచోటికి అది కొట్టేసినారు.
నా పేరు చంద్రమ్మ, మా సమ్మేపల్లి. మేము RAYACHOTY తాలూకా, అన్నమయ్య జిల్లా. మేము ఆదివారం నాడు సాయంత్రం రాయచోటికి వచ్చినాము. మా ఇల్లు పడగొట్టేసినారు.
ఆ పిల్లోని పేరు చెప్పిన శశి.
అది ఏమైనా అడిగితే మమ్మల్ని మాట్లాడలేదు. మాది భూమి మా మామను 60-70 ఏళ్ళ నుంచి అదే ఇంట్లో పెద్దలు మేము అందరూ అన్నీ ఉన్నాం. మా పెళ్ళైన నుంచి మా భూమి ఒక ఎకరా ఇచ్చినారు. ఇల్లు వాళ్ళకు మా మామను సాకినోళ్ళు దత్తకు తీసుకొని మా మామను సాకిన తర్వాత అతనికి ఒక కొడుకు పుట్టినాడు.
ఎకరా
కొడుకు పుట్టినాక మా మామకు ఒక ఇల్లు ఇచ్చినారు.
ఎకరా మడి, ఎకరా చేను ఇచ్చినారు.
ఆ ఇల్లు ఒక ఎకరా భూమి ఇచ్చినారు. ఆ భూమిలో బతుకుంటా
భూమి ఎకరా భూమి మడిను ఎకరా చేను.
ఆ ఎకరా చేను ఎప్పుడుదో ఇచ్చినారు లేదో, దాంట్లో మేము ఏదో ఉనికాడ చూసుకొని వాన వచ్చినోడు మణి నాటుకుంటా దాంట్లో పిల్లలు కట్టుకొని బతుకుంటా ఉన్నాము. అది ఇప్పుడు వాన పడలేదు కాబట్టి చెట్లు మలిచినాయని మాదే అధికారం అనిపించుకోవాలని కంప చెట్లు మలిచింటే ఉల్లంఘించేసినాడు అన్నీ. ఇంటి మన రై రయ్యే ఇల్లు ఉల్లంఘించేసినాడు. ఏమైనా మేము మాట్లాడితే మా మీద దౌర్జన్యం చేసి రోడ్లు నగదోలు ఇచ్చినాడు మా మీదకి. మేము పద్దాన్ని పోయి అడిగితే సామాన్లు తీసుకునే దానికి కూడా మాకు ఆస్కారం ఇలా, మాకు కాగితం కూడా ఒకటి నోటీస్ కూడా ఇలా, మీ ఇల్లు వెతుకుతామని మాకు చెప్పను కూడా లే. బాగా ముందు రోజు మాట్లాడిచ్చినాము, సరేలే మాట్లాడదామన్నాడు.
భూషణం శశి
భోజనం చేసి అతను అమెరికాలో ఉంటాడు, మెడ్రాస్లో ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు ఎక్కడైనా కూడా. అతను డబ్బు బాధ వల్ల మమ్మల్ని పలకరించి మమ్మల్ని కేర్ చేయలే. సరే అతనికి మాకు ఎలాంటి మనస్పర్ధలు లేవు, బాగున్నాడు. అయినా ఎందుకో ఈ మధ్య వాళ్ళ బంధువుల మాటిని మమ్మల్ని చాలా అవమానం చేయాలని చెప్పి కనీసం మా ఇల్లు లేకుండా చేయాలని ఇల్లు పడగొట్టేసినాడు. దాంతో మాకు చాలా అవమానంగా చచ్చిపోయినంత బాధ అనిపిస్తుంది మాకు.
ఇల్లు లేకుండా అయిపోయినామా. ఈ వృద్ధుడికి ఊర్లో ఇల్లు పడగొట్టినాడంటే నల్లగల్లు ఎట్ట తలకాయ ఎత్తుకొని తిరగాలని బాధగా ఉండాలి. దిక్కుని కాడివి చెప్పుకోండి, పోలీస్ స్టేషన్ పోండి అని చెప్పి దౌర్జన్యం చేసి భయపెట్టిస్తున్నారు. అందుకోసం మేము ఇక్కడ కలెక్టర్ దగ్గరికి వచ్చి అర్జీ ఇక్కడికి వచ్చినాం మేము.